B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను కీర్తి. నాతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, శనివారం shani trayodashi కలిసి వస్తుంది. అసలే శని భగవానుడు చాలా పవర్ఫుల్గా ఉన్నాడు. ఆ షడ్గ్రహ కూటమి మొన్న మొన్న వెళ్ళిపోయింది. కొంతమందికి ఇప్పుడే స్టార్ట్ అవుతే కొన్ని రాసులకి నెత్తి మీద స్ట్రాంగ్గా ఉంటే కొంతమందికి వదిలించుకొని వెళ్ళిపోతున్నాడు. సో ఈ సందర్భంగా మనం ఈ శని త్రయోదశిని ఎలా ఉపయోగించుకోవాలంటారు? ఈరోజు వివిధ రాసుల వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వారి జీవితం బాగుంటుందంటారు? ఇలాంటి విషయాలని ఈ వీడియో ద్వారా మనం తెలియజేద్దాం గురుగారు.
తప్పకుండానమ్మా. అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం గమనించుకున్నట్లయితే వెరీ రీసెంట్గా ఇరవై తొమ్మిది మార్చి తేదీన శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశం చేశాడు. ఈ కారణం చేత కుంభ మీన మేషరాశి వారికి ఏలిన నాటి శని, మిథున రాశి వారికి కంటక శని, సింహరాశి వారికి అష్టమ శని, ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని, కన్యా రాశి వారికి దాంపత్య శని, కర్కాటక వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి యోగ శని ప్రభావం వెరసి మేష మిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనుస్సు కుంభరాశులలో జన్మించినటువంటి వారికి శని ప్రభావంతో ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. అంటే ఇక్కడ మనకు కర్మ సిద్ధాంతం మనకు కొంత తెలియాలమ్మా.
గురుగారు
ఎందుకు శని భగవానుడు అంత అంత భయపడతారు అంటే ఈ కలియుగంలో ప్రతి వ్యక్తి కూడా పాపములు చేసిన వాడే, మీతో నాతో సహా, తెలిసి తెలియక.
మరి
అటువంటి పాప ప్రభావాలు వెంబడే ఫలితాలు ఇవ్వవు. ఎప్పుడు ఆ పాప ఫలితాన్ని మనం పొందుతాము అనంటే ఈ శని భగవానుల వారు సంచరించేటువంటి రాశులని సందర్భంగా అష్టమ శనో, అర్ధాష్టమ శనో, ఏలేని నాటి శనో, యోగ శనో, కంటక శని ప్రభావం ఉన్నప్పుడు అప్పుడు మనం గతంలో చేసినటువంటి పాపాలు, ప్రారబ్ధ కర్మలు, గత జన్మ దోష ప్రభావాలు వెరసి ఒక్కటిగా చేరి మనం ఇబ్బంది పడుతూ ఉంటుంటాం. కాబట్టి శని ప్రభావంని గురైనటువంటి రాశుల్లో జన్మించినటువంటి వారు ఆ shani trayodashi సందర్భంగా ఉన్నటువంటి రోజున కొన్ని పరిహారాలు పాటించుకుంటే చాలా మటుకు ఉపశమనం లభిస్తుంది.
గురుగారు, శనివారం shani trayodashi ఎందుకు అంత ఆస్పిషియస్ డే అంటే అంత పర్టికులర్గా మనం ఎందుకు చూస్తాం? త్రయోదశికి శనికి ఉన్న ఆ లింక్ ఏంటి గురుగారు?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఎందుకనంటే త్రయోదశి అనేటువంటిది తిథికి అధిపతి రుద్రుడు. నవగ్రహాలలో రుద్రాంశ సంభూతుడుగా చెప్పబడి పేర్కొనబడినటువంటి గ్రహము శని భగవానుడు. సాక్షాత్తు ఈశ్వరునే ముప్పు తిప్పలు పెట్టినటువంటి గ్రహం, అంటే నిజాయితీగా పనిచేసేటువంటి గ్రహం.
ఆయన డ్యూటీ ఆయన చూస్తారు.
ముఖ్యంగా త్రిమూర్తులలో లయకారకుడు ఈశ్వరుడు ఎలాగో నవగ్రహాలలో లయకారకుడు శని భగవానుడు. కాబట్టి ఇట్టి రుద్రునికి సంబంధించినటువంటి తిథి త్రయోదశి తిథి, శనికి సంబంధించినటువంటి వారము శనివారము, ప్రదోషకాలం ఎలాగో సంబంధించినటువంటి ఈ రుద్రునికి సంబంధించి చెప్పబడింది కాబట్టి shani trayodashi అని అంటుంటారు.
ఓకే, అంటే ఉదయం ఎనిమిదిన్నర లోపే ఉంటుంది త్రయోదశి కాలం అంటున్నారు గురుగారు.
అయితే
అంటే ముందు రోజు పాటించాలా, శుక్రవారం రోజు శనివారం రోజు పాటించినా కూడా సూర్యోదయానికి ఉంది కాబట్టి విధి విధానాలు అదే రోజు ఆచరించాలంటారా?
అవునమ్మా, ఇప్పుడు వస్తున్నటువంటి shani trayodashi చాలా ప్రత్యేకమైనది, మహత్యపూర్వకమైనదిగా చెప్పబడినది. ఎందుకంటే శనివారము త్రయోదశి తిథి కలిసి వచ్చినటువంటిది shani trayodashi.
గురుగారు.
పైగా శనికి సంబంధించినటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రము ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంది.
ఓకే.
తర్వాత త్రయోదశి తిథి ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంది.
ఓకే.
కాబట్టి శని భగవానుడికి సంపూర్ణముగా ఉన్నటువంటి రోజు. మళ్ళీ ప్రాచీన సంఖ్యాశాస్త్రం ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఆరవ తేదీ అనేటువంటిది రెండు ప్లస్ ఆరు ఎంతమ్మా? ఎనిమిది. ఎనిమిది సంఖ్య శని భగవానికి సంబంధించినటువంటిది.
ఓకే.
కాబట్టి వెరసి ఈ ఇరవై ఆరవ తారీఖు శనివారం ఏదైతే ఉందో సంపూర్ణముగా శని ప్రభావంతో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి విముక్తి కలిగేటువంటి రోజుగా చెప్పవచ్చు.
ఓకే.
అందువల్ల కొన్ని పరిహారాలు అనేటువంటివి పాటించాలి. ఈ పరిహా
గురుగారు, ఇప్పుడు మీరు విముక్తి అన్న పదం వాడారు కదా, అంటే పరిహారాలు పాటిస్తే విముక్తి వస్తుంది అని. పరిహారాలకి విముక్తి నిజంగానే వస్తుందంటారా గురుగారు సిన్సియర్గా?
ఖచ్చితంగా ఉంటుందమ్మా. దీనికి మీకు ఒక తెలియచేస్తాను. ఇప్పుడు మనం ఉన్నటువంటిది ఏంటిది? ఎండాకాలం. అంటే మధ్యాహ్నము రెండు రెండున్నర కల్లా మనం ఎక్కడికైనా వెళ్ళి మన పని చేసుకొని రావాలి. మనము నా మామూలుగా నడుచుకుంటూ వెళ్తాం, పని చేసుకుంటూ వస్తాం. ఎండాకాలంలో ఏమవుతుంది? ఎండ బాగా తగులుతుంది, తద్వారా దాహం వేస్తుంది, అలాగే చాలా శరీరము కృషించిపోతుంది.
అవును కదా.
పని వెళతాము, పని పూర్తి చేసుకొని వస్తాము,
మనకు తెలియకుండానే అలసిపోతాం, బాగా.
తెలియ అలసిపోతాం. అదే ఒక గొడుగుని ఆధారంగా తీసుకున్నా, లేదా ఒక మంచి కారులో మనం వెళ్ళినా, మనం వెళ్తాము, పని పూర్తి చేసుకుంటాము, వస్తాము.
అవును గురుగారు.
గొడుగు చేసుకుని వెళ్ళామనుకోండి, మనకు ఎండ నుంచి మనం రక్షింపబడతాం.
అట్లీస్ట్
కానీ ఎంత ఎంతో అంత కొంత ఎండ వేడిమి మనకు తగులుతుందిగా.
అవునండి,
కారులో వెళ్ళినా మనం బయట వెళుతాము, నడుస్తాము, ఆ కొంత ఆ కొంత సమయం మన శరీరము కష్టపడుతుంది కదా.
అవును గురుగారు.
అంటే కష్టపడడం తప్పదు, కానీ ఉపయోగించే సాధనం ఏదైతే ఉంటుందో అది దేవతానుగ్రహంగా మనం భావించాలి.
మరి
గొడుగు ఆధారము దేవతానుగ్రహం. కారులో ఏసీలో పెట్టుకొని వెళ్ళడం దేవతానుగ్రహం.
అంతే కదా గురుగారు.
కాబట్టి అంటే కారులో వెళ్ళినంత మాత్రాన దేవతానుగ్రహం అని కూడా వాదించే మూర్ఖులు ఉంటారు ప్రేక్షకుల్లో.
మరే
కానీ ఏంటనంటే మనం దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, దేవతానుగ్రహం కనుక పొందితే ఒక గొడుగు వేసుకొని వెళితే మనం ఎంత సునాయాసంగా మన కష్టం లేకుండా మనం పూర్తి చేసుకున్నాము, కారులో ఏసీ పెట్టుకొని వెళితే మనం ఎంత సునాయాసంగా మనం పూర్తి చేసుకున్నామో, అదేవిధంగా దేవతానుగ్రహం ఉంటే అంత సునాయాసంగా మన పని పూర్తి అవుతుంది. కష్టం ఉంటుంది, కానీ ఆ కష్టము బాధ మనల్ని బాధించదు.
అది ఎస్ కంప్లీట్ అంటే మొత్తానికే కాకుండా అట్లీస్ట్ దాని కొంచెం తప్పించగలదు.
అది గుర్తుపెట్టుకోవాలి.
షేడ్ షేడ్ అట్లీస్ట్ వస్తుంది మన పై.
తప్పించగలరు. ఇంకా బాగా ప్రేక్షకులకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటేనమ్మా,
కొండంత పోయేది గోరంతలో
అంతే. ఇప్పుడు మనము బండి మీద వెళ్తుంటాం, కింద పడాలి, దెబ్బ తాకాలి అని రాసిపెట్టి ఉంటుంది.
గురుగారు.
ఇప్పుడు దేవతానుగ్రహం ఉందనుకోండి, ఏమవుతుంది? గుడ్డ పేలికలు ఉన్న చోటనో, ఇసుక దిబ్బలు ఉన్న చోటనో, మట్టి ఉన్న చోటనో పడి కొద్దిగా రాసుకొని ఆ దెబ్బలు మనకు ఇబ్బంది పెడుతుంది.
మరి
దేవతానుగ్రహం లేకపోతే ఏమవుతుంది?
నెత్తోగా కాలో చెయ్యో
డాంబర్ రోడ్లోనో లేకపోతే బండరాళ్ళు ఉన్న చోట పడి ఎక్కువగా ఒరిపిడి గురయ్యి బాగా శరీరము ఇబ్బంది పడుతుంది. అంటే మనకు జ్యోతిష్యంలో ఈ సంబంధించినటువంటి కింద పడడం అనేటువంటిది చెప్ప ఉంటుంది, కానీ నువ్వు ఇంత మేర దెబ్బ తగులుతుంది, ఇన్ని సెంటీమీటర్లు నీకు రాసుకపోతుంది, ఇంత రక్తం పోతుంది, ఇంత ఔన్సుల రక్తం పోతుంది అని ఎక్కడ శాస్త్రంలో ఉండదు. కింద పడడం అనేటువంటిది ఉంటుంది కర్మవశాత్తు. దేవతానుగ్రహం ఉంటే ఆ దెబ్బ నుంచి మనం బయటపడతాము. దేవతానుగ్రహం లేకపోతే ఆ దెబ్బ వలన మనం ఎక్కువగా బాధపడతాము. అది దేవతానుగ్రహం.
అంతే
కాబట్టి పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా ఆ పరిహారాల ప్రభావం వలన కష్టపడడం తప్పదు, కానీ ఆ కష్టం ఇష్టంగా మారి ఆ పనిని పూర్తి చేసుకుంటాము. లేదా మనకు తెలియకుండానే మనకు సమస్యలు తీరిపోతాయి. అందుకని పరిహారాల విషయంకి వచ్చేసరికి రెండు రకాల పరిహారాలు ఉంటాయి ఎప్పుడైనా కానీ. ఒకటి దైవ పరిహారము, రెండు మానవ పరిహారం.
గురుగారు.
దైవ పరిహారం అంటే దైవం మంత్రాధీనం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం. కాబట్టి బ్రాహ్మణుల ద్వారా చేయించుకునే జపాలు, హోమాలు, అభిషేకాలు ఇటువంటివన్నీ కూడా కార్యక్రమాలు. మానవ పరిహారం అంటే మనకు మనంగా చేసుకునేటువంటి పరిహారాలని చెప్పవచ్చు. అంటే చిన్నపాటి చిట్కాలు లాంటివి, దేవతా పూజలు లాంటివి, అర్చన లాంటివి మనకు మనంగా చేసుకునేటువంటివి. కాబట్టి దేవతా పరిహారంలో భాగంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ మీన, మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభరాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష ప్రభావం ఉంది. కాబట్టి ఈ శనిదోష నివారణార్థమై ఈ ఇరవై ఆరవ తారీఖు రోజున పొద్దున్నే శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమం, శని ప్రభావం వలన ధనపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, దాంపత్యపరంగా సమస్యలు వస్తాయి కాబట్టి, వివాహపరంగా సమస్యలు వస్తాయి కాబట్టి వీటికి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ శంకరుంగలీమాల అంటే సెంగాలి కరుంగలి కలిసినటువంటిది అత్యంత అరుదుగా లభిస్తుంది, ఎక్కడ పడితే అక్కడ దొరకదండి. దీనికి ఈ శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమము శక్తిపాతము చేసి ఈ మాల మీకు ఇవ్వడం జరుగుతుంది. చక్కగా రాగిలో చుట్టబడినటువంటి మాల అండి. ఎప్పుడు కూడా మాల దగ్గర దగ్గరగా కలిసి ఉండకూడదు, పూసలు దూరం దూరంగానే ఉండాలి. ఇటువంటిది నాణ్యమైనటువంటి స్వచ్ఛమైనటువంటి శంకరుంగలి మాల అనేటువంటిది మీకు శక్తిపాతం చేసి ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ మీన మేష మిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనుస్సు కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని పొందవచ్చు. ఇక మానవ పరిహారాల్లో భాగంగా రమ్మ, ఎందుకనంటే మనకు సూర్యోదయం ప్రారంభమైన దారభ్యత దుర్ముహూర్తం ప్రారంభమవుతుంది ఈ యొక్క శనివారం రోజున.
గురుగారు.
కాబట్టి ఉదయం నాలుగు గంటలకే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని సూర్యోదయం కాకముందే శివాలయానికి చేరుకుని ఆ శివాలయంలో ఖచ్చితంగా నవగ్రహాలు ఉంటాయి. ముందుగా నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి అప్పుడు శని భగవాని ముందర నల్ల నువ్వుల నూనెతో దీపారాధన సూర్యోదయం కంటే ముందే చేయాలి.
ఓకే
చేస్తే అప్పుడు ఆ దుర్ముహూర్త ప్రభావంలో మనం పడం.
ఓకే.
కాబట్టి చక్కగా నల్లబట్ట కట్టి నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేసి, ఎలాగో సూర్యోదయం కంటే ముందే నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేస్తాం. తర్వాత ఆ శని భగవానుడికి అభిషేకం చేస్తే నమక మంత్రంతో, ఈశ్వరునికి సంబంధించిన నమక మంత్రంతో పురుష సూక్త విధానంతో అభిషేకం చేయడం, లేదా
అంటే అక్కడ దీపారాధన చేసి మళ్ళీ వెళ్ళి కాలు కడుక్కొని వచ్చి అప్పుడు గర్భాలయానికి వెళ్ళాలి, అలాంటివి ఏం లేవు కదా గురుగారు?
అట్లేం అటువంటిది ఏం లేదమ్మా, అటువంటిది ఏం లేదమ్మా. చక్కగా అభిషేకం చేసి లేదా ఈ బీజ మంత్రం ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్చరాయ నమః అనే బీజ మంత్రంతో ఆ అనొచ్చమ్మ.
అనొచ్చా గురుగారు ఎవరైనా? ఓకే
ఆ బీజ మంత్రం ఎవరైనా చేయవచ్చు. ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్చరాయ నమః అంటూ అభిషేకం చేస్తూ నల్ల నువ్వులతో అభిషేకం చేస్తూ ఎనిమిది నల్ల నువ్వుల లడ్డూల్ని నైవేద్యంగా పెడితే సరిపోతుంది.
ఓకే.
ఆ తదనంతరం వెంబడే శివాలయంలో ఎలాగో రావి చెట్టు ఉంటుంది కాబట్టి మళ్ళీ రావి చెట్టు చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ తదనంతరం చక్కగా ఒక రాశిగా నల్ల నువ్వులు ఒక పావు కిలో నల్ల నువ్వుల్ని రాశిగా పోసి దాని మీద మూడు తమలపాకులు పెట్టి ఆ మూడు తమలపాకుల మీద మళ్ళీ మట్టి ప్రమిద కానీ ఇనుప ప్రమిద కానీ పెట్టి దీపారాధన ఒకటి పెట్టవచ్చమ్మా.
ఒకటా రెండా గురుగారు? ఓకే.
కానీ మూడు మూడు దీపారా మూడు ఒత్తులు పెట్టి దీపారాధన చేసి అప్పుడు ఆ రావి చెట్టు కింద కూర్చొని పడమర వైపు ఫేస్ పెట్టాలి.
పడమర వైపు
పడమర వైపు ఫేస్ పెట్టి ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్చరాయ నమః అనే నామాన్ని ఒక వెయ్యి ఎనిమిది సార్లు తక్కువ కాకుండా, మనకు టైం లేదు అని అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు అయినా కానీ జపం చేసి తదనంతరం వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోవాలమ్మా.
అట్లీస్ట్. రైట్. గురుగారు, జనరల్గా ముఖ్యంగా శని భగవాన్కి పూజ చేసేటప్పుడు, అక్కడ ఆరాధన చేసేటప్పుడు మేము చేసే జనరల్ మిస్టేక్స్ ఏంటి, అవి మేము చేయకుండా ఉండాలి అంటే ఎలా? అంటే మనం చూస్తూ ఉంటాం, వస్త్రం మొహం మీద కప్పేస్తుంటారు, లేదంటే పైనుంచి ఆయిల్ పోస్తుంటారు, అదంతా కాలిపోతుంది, దాన్ని తొక్కుతూ తిరుగుతూ ఉంటాము. ఉప్పు కూడా అలాగే ఇప్పుడు పోస్తూ ఉంటారు.
తొక్కకూడదమ్మా.
అట్లాంటి మిస్టేక్స్ తెలిసి తెలియక చాలా చేస్తూ ఉంటాం గురుగారు.
అంటే ముఖ్యంగా దేవతకి సంబంధించి ఏదైతే మనం అర్పిస్తామో అది తొక్కే ప్లేస్లో మనం పెట్టకూడదు. తెలియక చాలామంది పక్కకు పడేస్తుంటారు. గళ్ళ ఉప్పు, ఇంకా చెప్పాలి అంటే ఆ శని భగవానుడికి బెల్లం ఉంటుంది. నల్ల బెల్లం దొరికితే చాలా విశేషమమ్మ. ఆ నల్ల బెల్లం ముద్ద దొరికి దాన్ని ఒక దీప ప్రమిదలాగా చేసుకున్నా, లేకపోతే ఎల్లో కలర్ బెల్లం దొరుకుతుంది, గడ్డలు దొరుకుతాయి, దాన్ని ఒక గుంతలాగా తవ్వితే అప్పుడు తీస్తే దాంట్లో నల్ల నువ్వుల నూనె వేసి దీపారాధన చేసినా చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. తర్వాత ఆ రోజున ఖచ్చితంగా చేయాల్సినటువంటిది ఏంటంటే ఉపవాసం ఉంటే చాలా మంచిది.
ఓకే.
లేదు ఉపవాసం ఉండలేని వాళ్ళు ఏదైనా కానీ వృద్ధులకి, మానసిక శారీరక వికలాంగులకి అన్నదాన కార్యక్రమం చేస్తే చాలా విశేషం. పారిశుద్ధ్య కార్మికులకి ఏదైనా కిచెన్ సామాన్ వాళ్ళు వండుకునే సామాన్ ఇచ్చినా, మున్సిపాలిటీ సిబ్బందులు పనిచేస్తారు కదా, వాళ్ళు ఊడిచేవాళ్ళు వీళ్ళందరూ ఉంటారు, చెత్త ఎత్తిపోసేవాళ్ళు ఉంటారు కదమ్మా, వాళ్ళకి ఏదైనా కానీ ఇచ్చేయచ్చు. ఇంకా విశేషంగా చెప్పాలి అని అంటే ఆ యొక్క మున్సిపాలిటీ సిబ్బందికి డబ్బు లేని వాళ్ళు కూడా ఉంటారు కదమ్మా చాలామంది.
అవునండి
అప్పుడు మనకు మన కిచెన్ సామాన్లు కొనేంత శక్తి లేదు అనుకున్న వాళ్ళు కనీసం ఒక వాళ్ళకి ఛాయ్ తాగండి అమ్మా అని చెప్పి ఒక పది రూపాయలు చేతిలో పెట్టినా చాలు, ఆ పుణ్య ఫలితం చాలా బాగా పనిచేస్తుంది.
గురుగారు.
ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఆ రోజున మాస శివరాత్రి కూడా అయింది, ఇరవై ఆరో తారీఖు రోజున మాస శివరాత్రి కాబట్టి అవకాశం ఉంటే ప్రదోషకాల సమయం వరకు ఉపవాసంతో ఉండి మళ్ళీ శివాలయానికి చేరుకుని ప్రదోషకాలంలో ఆ శివుడికి అభిషేకము అర్చన చేస్తే మహా అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది.
ఓ శనివారం. అవునా గురుగారు? ఓకే.
అంతేకాకుండా ఆ రోజున కాలభైరవుడి దేవాలయం ప్రతి శివాలయంలో ఉంటుంది.
ఇప్పుడు ఉంటుంది. అవునండి.
కాలభైరవుడికి కూడా నల్ల నువ్వుల నూనెతో అభిషేకం ఆ రోజు చేస్తే ప్రదోషకాల సమయంలో ఇక ఈ శని భగవానుడు వల్ల కలిగినటువంటి ఈతి బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి తెలుస్తుంది. మనం బాధపడతాము, వీటి వల్ల మనకు సమస్యలు వస్తున్నాయని తెలుస్తుంది, కానీ ఆ సమస్యల పరిష్కారం కూడా జరిగిపోతాయి.
అదే.
అది అందుకనే మీన మేష మిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనుస్సు కుంభరాశుల్లో జన్మించినటువంటి వాడు ఇటువంటి వాళ్ళు ఈ పరిహారాలు పాటించుకోవాలి. అవకాశం ఉంటే మన పీఠ మాధ్యమంలో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవడం ద్వారా శంకరుంగలి మాల అనేటువంటిది వాళ్ళు పొందవచ్చు. ఇది ధరించడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది మన శరీరంలో ఉండదు.
పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నరదృష్టి నరఘోష పోతుంది. ముఖ్యంగా కాలసర్పదోషము, కుజదోషముతో బాధపడుతున్నట్టు వాళ్ళకి ఈ శంకరుంగలి మాల చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు.
రైట్, చాలా సంతోషం గురుగారు. శనివారం shani trayodashi, మాస శివరాత్రి కలిసి రావడం, ఈరోజు మనం అంతా ఎలా సద్వినియోగం చేసుకోవాలో, ఏం చేయాలి ఏం చేయకూడదో సవివరంగా గురుగారు తెలియజేశారు. సో ఈ అన్ని రాసుల వారికి ఆల్మోస్ట్ ఎఫెక్ట్ అయి ఉంటుంది కాబట్టి ఈరోజు మీరంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.